ఆ మంచం ఆకారం కూడా హంసలాగే ఉండేది. హంస నడుము ఎలా ఉంటుందో అలా మంచం ఉండేది. దాని మీద దంపతులు శయనించేవారు. హంస మెడ ఇలా ఎత్తినట్టుగా మంచానికి ఒక కొస ఉండేది. అసలు అటువంటి మంచం మీద పడుకుంటే ఎలా ఉంటుంది? ధర్మాసుపత్రి మంచాలు మనవి, హంసదూలికా తలపాలు మనకెక్కడవి? అందు మీదే అమృతాంజనం డబ్బా, అందు మీదే కళ్ళజోడు, అందు మీదే చాకలపద్దు పుస్తకం, అందు మీదే ఇప్పేసిన లుంగి, అన్నీ అక్కడే. వాడు తిన్న కంచం, ఎల్కేజీ వాడు బుక్కు, ఏదో విరిగిపోయిన పెన్సిలు, ఉన్న మూడు కూడా పాడైపోతుంది ఈ మంచాలు చూస్తే. అంత వైభవంగా కాదు, కళాత్మకంగా ఆలోచించేవారు పూర్వీకులు. చొక్కా చిలక్కొయ్యకి తగిలించాలంటే దాని పేరు చిలక్కొయ్య అన్నారు, హ్యాంగర్ అనలా. హ్యాంగర్ అంటే ఏదో తీగ చుడితే హ్యాంగర్, దాంతో కళ ఎక్కడుంది? చిలక్కొయ్య, చిలక ముక్కు ఆకారంలో కొయ్య తయారు చేసి ఇలా పెట్టేవారు పైకి, దానికి చొక్కా తగిలించేవారు. దాని పేరే చిలక్కొయ్య. ఎంత బాగుందో నా మాట అసలు. కిటికీ పడిపోకుండా పెడతాం మనం, దాన్ని గ్రద్దగోరు అంటారు వడ్రంగులు ఇప్పటికీ. కుక్కు కుక్కు అని మనం అంటాం, దిక్కుమాలిన భాష. వడ్రంగులు అలా అంటారు, గద్దగోరు గద్దగోరు అంటారు. గద్దగోరు ఎలా ఉంటుంది? ఇలా పొడుగ్గా ఉండి చివర ఇలా వంగుతుంది కొంచెం, అటువంటిది నీ కిటికీకి పనికొస్తుంది. తెలుగు మాటలనే పోయాయి. గ్రద్దగోరు, చిలక్కొయ్య, ఎంత అందమైన మాటలు ఇవి అసలు. అటువంటి గ్రద్ద ఏకల్ని బాణాలకు కట్టేవారు. ఆ బాణాలు ఇలా గుచ్చుకునేసరికి చివరి కుచ్చులు ఉన్నాయి కదా, ఈ బాణాలు గుచ్చుకునే పాప మొహం నిండా గుచ్చుకున్నాయి. చివరి కుచ్చులన్నీ కలిపి ఎలా ఉందంటే పక్షి గూడులా ఉందట. సరిగ్గా అలాగే ఉంటుంది చూడండి. వాల్మీకి అందుకని వాడాడు, కులాయమివ సంప్రాప్త పక్షీవ ప్రభభౌ తథా. తన గూటిలో తాను క్షేమంగా ఉన్న పక్షిలా ఉన్నట్టు బాణాలు గుచ్చుకున్నవాడు ఎలా ఉంటాడండి? చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాడా? రావణాసురుడు బాణాల నిండా గుచ్చేశాడా? ఇక కత్తెట్టి రెక్కలు నరికేయడం ఒకటే తర్వాయా? అలా ఉన్న జటాయువును వాల్మీకి కులాయమివ సంప్రాప్త పక్షీవ ప్రభభౌ తథా, తన గూటికి తాను చేరి ఉన్నటువంటి పక్షిలా ఉంటాడండి. అంత గుండెల మీద చేతులేసి ఉండగలడా అంటే ధర్మో రక్షతి రక్షిత. తనకి సంబంధం లేని మనిషిని కూడా కాపాడడం కోసం ప్రయత్నం చేశాడు. ఆ ధర్మం అతన్ని రక్షిస్తుంది. వెంటనే కాకపోయినా తర్వాతైనా రక్షిస్తుంది. వెంటనే రక్షించాలని మనం అనకూడదు. వెంటనే మనకే ఏదైనా ప్రమాదం జరగచ్చు అంటే అర్థం ఏంటంటే ఈ ప్రమాదం వేరే, ఆ ధర్మ రక్షణ వేరే. దానికి దీనికి లంకి పెట్టేయకూడదు. ఈ సంచి ఈ సంచి, ఆ సంచి ఆ సంచి, అది నిన్ను రక్షించి తీరుతుంది ఇంకో సందర్భంలో. ఇక్కడే చేయాలనే లేదు. అక్కడ ఇదేదో తోసుకొచ్చింది కర్మ, ఇప్పుడేదో నీకు జరగచ్చు, అందుకని ఇప్పుడే నేను మంచి పని చేశా, వెంటనే నాకు చెడ్డ ఫలితం వచ్చి, ఈ మంచి పనికి ఫలితం కాదు అది. అజ్ఞానంతో మాట్లాడతాం మనం తెలియక. ఈ మంచి పని ఫలితం వేరే, ఆ చెడ్డ పని ఫలితం వేరే. అది తోసుకొచ్చింది, ఆ సమయానికి అది వచ్చింది, మనకి తెలియక లంకి కలిపి అనుకుంటాం మనం. కానీ ధర్మం మాత్రం ఎప్పుడు రక్షించి తీరుతుంది. అందుకని జటాయువు కూడా చూడండి, ఇక్కడ జటాయువు రక్షించాడు, ధర్మమే నిజమే. వెంటనే ధర్మం అతన్ని ఏం కాపాడలా, కానీ రామ దర్శనం కలిగింది, రామస్పర్శ కలిగింది. తండ్రికి కూడా కర్మ చేయని రాముడు 10 రోజుల పాటు ఈ పక్షికి కర్మ చేశాడు. ఇదంతా ఆయన చేసిన ధర్మం కాదు, లేదా ఆ పక్షిని ఎవడు పట్టించుకుంటాడండి? కుక్కో ఏదో చచ్చిపోతే మనం పట్టించుకుంటున్నావా? వాసన వస్తే మున్సిపాలిటీ కూడా అవతల పట్టుకెళ్ళే, లేదా అది కూడా లేదు. పక్షిని ఎవడు పట్టించుకుంటాడండి? ఆ పక్షిని పట్టించుకుని జటాయువు తండ్రితో సమానంగా 10 రోజుల పాటు కర్మకాండ చేశాడు. శ్రీరాముడు చేత అంత్యక్రియలు చేయించుకునే యోగం ఎవరికి ఉంది అసలు? ఏదో రామాలయం ఉన్న వీధిలో ప్రాణం పోతే చాలులే అనుకుంటున్నామే మనం. రాముడే స్వయంగా అంత్యక్రియలు చేయడం అంటే ఎవరికి పడుతుందండి ఆ యోగం? అది ఎందుకు పట్టింది? ఏమీ సంబంధం లేకపోయినా ధర్మం కోసం సీతాదేవిని కాపాడే ప్రయత్నం చేశాడు కాబట్టి. అందుకే వాల్మీకి కులాయమివ సంప్రాప్తక పక్షీవ ప్రభభూతదా, నీ ధర్మాన్ని కాపాడడం కోసం నువ్వు ఎవరినైనా ఆర్తత్రాణ పరాయణత్వం కోసం నువ్వు యుద్ధం చేస్తే నువ్వు గాయపడినా సరే, ఇబ్బంది పడినా సరే నీ ఇంట్లో నువ్వు సుఖంగా ఉన్నట్టు లెక్క, ధర్మం నిన్ను కాపాడ తీరుతుంది అని మనకి ధర్మబోధ చేయడం కోసం వాల్మీకి ఆ మాట వాడాడు. అటువంటి జటాయువుతో యుద్ధం చేసి చేసి ఇంకా విసుగొచ్చి రావణాసురుడు అరే పక్షి ఇందాకట నుండి చెప్పెదను నీవెంతైనా ఆలింపవే, ఇలాగే రాస్తాడు విశ్వనాథ్. అరే ఇందాకట నుండి చెప్పెదను నీ ఇందాక ఆలింపవే, ఇందాకట నుంచి చెబుతున్నా వేదవేషం నువ్వు, పోరా ఆ పక్షి అని పద్యం మొదలెడతాడు. మన ఒళ్ళు మండితే ఏమంటాం? పోరా పక్షి అంటాం. అలాగే పద్యం అని చెప్పి ఖడ్గం తీసి చంద్రహాసం అంటారు రావణాసురుని యొక్క ఖడ్గాన్ని, అడ్డం వచ్చేది అని రెండు రెక్కలు నరికి పారేశాడు. పక్షికి రెక్కలే కదండి ప్రాణం, నాబోటుగాడికి నోరే ప్రాణం, కంఠం. పక్షికి రెక్కలే ప్రాణం, అంతకంటే ఉంది. ఆ రెక్కలు ఖండించేసరికి చేసేది లేక పాపం కింద పడిపోయి ఉన్నాడు. సీత కోసం వెతుకుతున్నటువంటి సీత, రాముడికి సీత కనపడలేదు, కానీ ఈ ప్రాణం పోవడానికి సిద్ధంగా ఉన్న రెక్కలు కోల్పోయిన పక్షి కనపడింది. అక్కడ కూర్చుని ఎవరు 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 మీరు ఇలా దగ్గరికి తీసుకున్న సరే, రామా నేను నీకోసం చూస్తున్నానయ్యా, అదిగో సీతను రావణాసురుడు ఎత్తుకెళ్ళాడు, దక్షిణ దిశగా వెళ్ళాడు, కొంత ఆచూకీ దొరికింది. నువ్వు కనపడితే చాలు నీకు ఈ వార్త చెప్పి ప్రాణం వదిలేద్దామని చూస్తున్నా అని రామా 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 అంటూనే ప్రాణం వదిలేసి. ఆలోచించండి, దశరథుడికి ప్రాణమిత్రుడు ఈ జటాయువు. పుత్రకామేష్టి జరిగినప్పుడు ఆహ్వానించబడిన అతిథుల్లో జటాయువు కూడా ఒకడు. ఆ జటాయువు రావడం, పెద్ద రెక్కలతో వారడం, ఇదంతా విశ్వనాథ సరదాగా వర్ణిస్తాడు. దశరథుడు ఇలా పట్టుకున్నట్ట, కాళ్ళు అవి పట్టుకున్నట్ట అందంగా, ఆ రెక్కలు ఇలా కప్పేసుకుని దశరథుడిని కౌగులించుకున్నట్ట జటాయువు. ఇవన్నీ తెలియాలంటే కావ్యం మొత్తం చదవాలండి మనం. ఎన్ని రోజులు పెట్టుకున్నా అవదు కానీ అది చాలా మధురమైన ఘట్టాలు ఉన్న ఏ సన్నివేశాన్ని ఆయన వదిలిపెట్టడు. ఒక తన ఇంటికి వచ్చిన ఒక బాల్యమిత్రుడిని ఎవరినైనా పెద్దయ్యా కౌగులించుకుంటే ఎంత ఆనందంగా ఉంటుందో దశరథుడు జటాయువు కౌగులింతలు అలాగే ఉంటాయని అలాగే వర్ణిస్తారు. అలాంటి వాడు జటాయువు. ఆ ప్రేమభావం ఒకటి ఉంది, ఆర్తత్రాణ పరాయణత ఎలాగూ ఉంది, అందుకోసం కాపాడాడు. అటువంటి వాడు అలా కాపాడిన వాడు తన ఒళ్ళో ప్రాణం విడిచిపెట్టేసరికి రాముడికి దుఃఖం వచ్చింది. రాముండి వనభూమికి ఎన్నడైనన్ రాకుండా, ఎందుకు వచ్చాను ఈ వనభూమికి లక్ష్మణ? దుఃఖంలో ఉన్నవాడికండి మనకు చూడండి వరుసగా జరిగినవన్నీ దుఃఖాల్లాగే అనిపిస్తాయి. ఏం జరిగినా సరే ఏదో చిన్నదేదో జరుగుతుంది మళ్ళీ. అందుకే చెబుతారు సరదాకి, ఆర్టీసీలో ప్రయాణం చేసి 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 ఓ సామెత కనిపెట్టా, మన కష్టాలు కూడా ఆర్టీసీ బస్సులు లాంటివి, వస్తే ఒకసారి 10 వస్తాయి, లేకపోతే మొత్తం ఓ రోజు అసలు రావు.
వరుసగా 10 వస్తాయి, ఏది ఎక్కాలో తెలియదు మనకి. లేదా అలా కూర్చోండి 4 గంటలు చచ్చినా రావు. కష్టాలు కూడా అంతే, వస్తే దీని దుంపదాకా ఓసారి వస్తాయి. కరెంటు బిల్లు, ఫోను బిల్లు, అన్ని బిల్లులు ఓసారి వస్తాయి. వీడు గుండె గుబిల్లు, అమ్మాయిల ఫోను, అబ్బాయిల ఫోను, భార్య ఫోను, భర్త ఫోను, ఈ బిల్లులన్నీ ఒక్కసారి వస్తాయి. ఛార్జ్ అయిపోయింది, ఛార్జింగ్ అయిపోయింది, ఈ వీడి మీద లాఠీ ఛార్జే. అసలు డబ్బులు లేక ఏడుస్తాడు. ఈ సమయంలోనే ఎవడో బయటికి వెళ్ళొచ్చి కాలు విరగొట్టుకొస్తాడు ఒకడు, అంతే. వాడికి ఆర్థోపెడిక్, వీడికి తల అయిపోయిందండి, వాడికి 3 వారాల విశ్రాంతి. అన్నీ ఒకసారి వస్తాయండి. అవి ఎందుకు జరుగుతాయంటే సిద్రేష్వనర్థ బహుళీ భవంతి అంటారు సంస్కృతంలో. అర్థం చేసుకుంటే మనం బాధపడకుండా ఉంటాం. నిజానికి అవి రావాలని రావు. ప్రతి కష్టము అంత పెద్దది కాదు. ఒక పెద్ద కష్టంలో నువ్వు ఉండడం వల్ల నీకు చిన్న కష్టం కూడా పెద్దదిగా కనపడుతుంది, అంతే తప్ప అంత పెద్దదేం కాదు. ఒక దుఃఖంలో మనం ఉన్నాం, రొంప వచ్చింది. రొంప మామూలుగా రాదా? ఏదో ముక్కు ఉన్నంతకాలం రొంప ఉంటుంది. ఏమిటి దానికి? ఇప్పుడే రావాలా రొంప? నాకే అన్నీ వస్తున్నాయి, ఊళ్ళో ఎంతమంది ఉండగా ఊళ్ళో వాళ్ళకి రావాలా? ఏదో మాట అలా అనకూడదు. అలా అనేవాళ్ళు ఉన్నారండి. ఊళ్ళో ఎంతమంది ఉండగా నాకే రావాలా దిక్కుమాలిన రోగం అంటే వాడు ఎవడో పోతే వీడికి ఆనందం అనమాట. ఒక పెద్ద కష్టంలో మనం ఉన్నప్పుడు అప్పుడే ఏదైనా కష్టం వేరే విషయం, అది చిన్నదే నిజానికి దాన్ని ఎదుర్కోగలవు, కానీ దీంతో దాన్ని జోడించడం వల్ల ఎక్కువ అవుతుంది. అది ఇక్కడ మనస్తత్వ శాస్త్రం. అదే రాముడు మాటల్లో తెలియజేస్తున్నాడు మనకి విశ్వనాథ్. రాముండి వనభూమికెన్నడైనన్ రాడేని పక్షీంద్రుడు ఎన్నో మన్వంతరముల్ మరిన్ బ్రతికియుండున్. ఆయన ఓ మాట అన్నాడు, నిన్ను చూసి చచ్చిపోదామని, నిన్ను చూసి చచ్చిపోదామని ప్రాణాలతో ఉన్నానయ్యా అంటే, అయ్యో నేను రాకుండా ఉంటే ఈయన బతుకుండేవాడు కదా, ఏమిటో నా మొహం శనిముఖం అయిపోయింది అనుకుంటాడు రాముడండి. నా ముఖం శనిముఖం అయిపోయింది, సీతను కోల్పోయాను నేను, ఇక్కడికి రాగానే నా చేతుల్లో ఈ పెద్ద మనిషి చచ్చిపోయాడు, నా బతుకు నాశనం అయిపోయింది. రాముడు అంతటి వాడు అనుకుంటున్నాడు ఈ మాట. మనం అనుకోవడంలో ఆశ్చర్యం ఏదైనా ఉందా? తేరుకోవాలి. రాముడు తేరుకున్నట్టే మనము తేరుకోవాలి. అందుకోసం విశ్వనాథ్ ఇలా రాస్తా.